ఇది వినడానికి ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమాలో సీన్ లా ఉంది కదండి. కానీ ఇప్పటి వరకు డెబ్బైకి పైగా ఆర్గాన్ ట్రాన్స్‌ప్లాంట్ కేసుల్లో పేషెంట్స్ తమకు అవయవదానం చేసిన వారి ఆలోచనలు, అలవాట్లు తమకు వస్తున్నాయని చెప్పడం అందరినీ షాక్ కి గురిచేసింది. అంటే మన జ్ఞాపకాలు కేవలం మెదడులోనే కాదు, మన శరీరంలోని ప్రతి కణంలోనూ దాగి ఉంటాయనే సెల్యులార్ మెమరీ థియరీ ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ఇది ఎలా ఉందంటే, ఒక పాత కంప్యూటర్ హార్డ్ డిస్క్ తీసి కొత్త సిస్టంలో పెట్టినప్పుడు అందులోని డేటా కూడా వచ్చేసినట్టు. గుండె లేదా ఇతర అవయవాలను మార్చినప్పుడు దాతకు ఉన్న ఇష్టాయిష్టాలు, ప్రతిభ, చివరికి వాళ్ళకు నచ్చిన ఫుడ్ ఐటమ్స్ కూడా పేషెంట్స్ కోరుకుంటున్నారట. కొంతమందికైతే దాత జీవితానికి సంబంధించిన జ్ఞాపకాలు కూడా వస్తున్నాయని సైంటిస్టులు చెప్తున్నారు. దీని వెనుక మన DNA, RNA మరియు ప్రోటీన్ మెమరీ అనే నాలుగు రకాల కణాల జ్ఞాపక శక్తి దాగి ఉండవచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. అంటే మన ప్రాణం పోయినా మన కణాల్లో ఉండే ఆ జ్ఞాపకాలు ఇంకొకరి రూపంలో బతికే ఉండే ఛాన్స్ ఉందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, మన శరీరం ఎంతటి అద్భుతమైన రహస్యాలతో నిండి ఉందో. మరి ఈ సెల్ మెమరీ గురించి మీ అభిప్రాయం ఏంటి? ఇది నిజంగానే సాధ్యమంటారా?